Praise Lord. ఈరోజు మనం బల్లలో పాలుపంపులు పొందడానికి వచ్చామండి. ఈ యొక్క రొట్టె అనేది యేసుప్రభు వారి శరీరానికి సాదృశ్యం. ఇది కొంచెం ఇది కొంచెం మాడిపోయిందండి ఈరోజు, కొంచెం హడావిడిలో మారిపోయింది. కానీ ఇది రొట్టె అనేది మాడిందని కాదు, కానీ ఈ రొట్టె అనేది యేసుప్రభు వారి శరీరానికి సాదృశ్యంగా ఉంది. ఇదేమో మన దగ్గర గ్రేప్స్ లేవు కదా, సో ఇలా ఉంది. ఇదేమో రక్తానికి సాదృశ్యంగా ఉంది. మనకు మళ్ళీ గ్రేప్స్ వచ్చే వరకు గార్డెన్లో ఇలాగే ఉంది. లేకపోతే ఫ్రెష్ గ్రేప్స్ తీసి మనం నలిపి వేసాం. ఎందుకు ఈ యొక్క రొట్టె దేవుని యొక్క యేసుప్రభు వారి యొక్క శరీరానికి సాదృశ్యంగా ఉందంటే, యేసుప్రభు వారు మన కొరకు ఆయన విరువబడినారు. ఆ శరీరం విరువబడింది మన కొరకు. ఈ శరీరం కూడా విరిసి మనం తింటాం. యోగ్యమైన రీతిగా మనం ఈ బల్లలో పాలు పంపులు పొందుకునే ముందు అసలు ఎందుకు సాదృశ్యం ఏంటి, పరిస్థితి ఏంటి అనేది మీకు నేను నా అనుభవపూర్వకంగా చెప్తాను. మీకు అర్థమైందా? వాక్యాన్ని చదివి ధ్యానించి నేను చెప్తాను. గ్రేప్ ఎలాగా నలపబడిందో ఆయన చివరి వరకు స్క్వీజ్ చేయబడినారు. స్క్వీజ్ అంటే ఆయన ఏం చేయబడ్డారు? స్క్వీజ్ అంటే ఇలాగా నలపబడినారు, పిండబడినారు ఆయన. ఆ బ్లడ్ అంతా కూడా మన నిమిత్తమై పిండబడింది. సో అసలు యేసు ప్రభు ఎందుకు మన కొరకు రక్తం కార్చాల్సి వచ్చింది, ఎందుకు మన కొరకు విరవబడాల్సి వచ్చింది అనేది, ఆ యొక్క రక్తంలో ఉండేటువంటి ఆ గొప్పతనం ఏంటి అనేది ఈరోజు మనం డిస్కస్ చేయడానికి వచ్చామండి. చూడండి, యోహాను శుభవార్త అసలు ఎందుకు యేసు ప్రభు వారు విరవబడాల్సి వచ్చింది అనే విషయంలో మనం ఇప్పుడు మాట్లాడుకుంటున్నాము. చూడండి, యోహాను శుభవార్త 6వ అధ్యాయం 47 నుంచి కొన్ని చదువుతున్నాను చూడండి. 46 నుంచి, దేవుని యొద్ద నుండి వచ్చిన వాడు తప్ప మరి ఎవడునూ తండ్రిని చూచి ఉండలేదు. ఈయన తండ్రిని చూసి ఉన్నవాడు విశ్వసించేవాడే నిత్య జీవము గలవాడు. జీవాహారం నేనే. మీ పితరులు అరణ్యంలో మన్నాను తిన్న చనిపోయారు. దీన్ని తినివాడు చావకున్నట్లు పరలోకం నుండి దిగివచ్చిన ఆహారం ఇదే. పరలోకం నుండి దిగివచ్చిన జీవాహారం నేనే. ఎవడైనను ఈ ఆహారం భుజించితే వాడెల్లప్పుడూ జీవించును. మరియు నేను ఇచ్చిన ఆహారం లోకమునకు జీవము కొరకైన నా శరీరమే అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. యూదులు తన శరీరంను ఎలాగ తిననీయగలడని ఒకనితో ఒకడు వాదించిరి. కావున యేసు ఇట్లనెను, మీరు మనుష్య కుమారుని శరీరం తిని ఆయన రక్తం త్రాగితేనే కానీ మీలో మీరు జీవము గలవారు కారు. నా శరీరం తిని నా రక్తం త్రాగువాడే నిత్య జీవము గలవాడు. అంత్యదినము నేను వారిని లేపుదును. నా శరీరం నిజమైన ఆహారము, నా రక్తం నిజమైన పానమునై ఉన్నది. నా శరీరం తిని నా రక్తం త్రాగువాడు నా యందును నేను వాని యందు నిలిచిందుము. జీవము గల తండ్రి నన్ను పంపెను గనుక నేను తండ్రి మూలముగా జీవించున్నట్టే నన్ను తినువాడును నా మూలముగా జీవించును. ఇదే పరలోకం నుండి దిగివచ్చిన ఆహారం. పితరులు మన్నా తిని చనిపోయినట్టు కాదు. ఈ ఆహారం తినువాడు ఎల్లప్పుడూ జీవించునని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను.
ఇంతకీ ఏంటండి అర్థమైందండి? జీవాహారము యేసుప్రభువారు. జీవాహారము యేసుప్రభువారు. నిత్య జీవము అంటే ఎన్నటికీ చనిపోరు అని అర్థం. జీవాహారము అంటే జీవం ఇచ్చే ఆహారము, అవునా? ఇప్పుడు నేను చాలాసార్లు చెప్పాను, మనకి శరీరము ఇంకా ఏంటి ఆత్మ అని ఉన్నాయి. ఇప్పుడు మన శరీరానికి ఆత్మకి శరీరం పొదగబడింది. మన శరీరం బ్రతకాలంటే మనకేం కావాలి? మన శరీరం బ్రతకాలి అంటే మనకి ఆహారం కావాలి, ఆహారం తీసుకోవాలి. అంత మాత్రం చేత మనం శరీర సంబంధమైన ఆహారము భుజించినంత మాత్రాన మనము ఎల్లప్పుడూ బ్రతికేస్తామని కాదు, మనకి నిత్య జీవం ఉంటుందని కూడా కాదు, అవునా? ఒకరోజు అందరూ చనిపోతారు. కానీ ఈ యొక్క ఆహారం అంటే జీవాహారం అంటే ఆత్మకే ఆహారం. ఈ యొక్క ఆహారం అనేది మనం తీసుకుంటూ ఉన్నప్పుడు ఇగో ఈ నా రొట్టె, ఈ నా శరీరాన్ని మీకు విరిచి ఇచ్చాను, నా రక్తాన్ని మీకు ఇచ్చాను, ఈ నా శరీరం తిని రక్తం త్రాగువాడే నిత్య జీవం గలవాడు. నిత్య జీవము అంటే ఎల్లప్పుడూ జీవం కలిగి ఉండడం, ఎప్పుడూ చనిపోరు. అంటే ఆత్మ ఎన్నటికీ శరీరం అందరిది చనిపోద్ది. అయితే కొన్ని శరీరాలు మాత్రం చావు చూడకుండా నిలిపారు కొంతమంది ఉన్నారు, ఇద్దరు ముగ్గురు, హానోకు, ఎలియా, తర్వాత యేసుప్రభు వారు కూడా మూడో దినాన్ని తిరిగి లేచి వెళ్ళారు. ఇప్పుడు ఏంటంటే యేసుప్రభు వారు మరణాన్ని జయించారు. యేసుప్రభు వారు పాపం మీద ఇప్పుడు ఈ దినం స్వాతంత్ర దినోత్సవం. స్వాతంత్ర్య దినోత్సవం అంటే మనకి శత్రువుల నుండి స్వాతంత్రం వచ్చింది. చూడండి, ఈ విధంగా ఏంటంటే మనం ఈ యొక్క స్వాతంత్ర్యాలు, రకరకాల స్వాతంత్ర్యాలు మనం అనుభవించగలుగుతున్నాం, అవునా? వాక్ స్వాతంత్ర్యం, తర్వాత ఈ స్వాతంత్ర్యాలు ఉన్నాయి కదండి, మత స్వాతంత్ర్యం, ఇంకా ఆ యొక్క వాక్ స్వాతంత్ర్యం, మత స్వాతంత్ర్యం, సమానత్వం, ఇలాగా కొన్ని హక్కులు కొన్ని మనకు వచ్చాయి. రాజ్యాంగం ప్రకారం ఈరోజు మనం వాటికి హక్కుదారులం అయ్యాం. ఈరోజు మనకి నచ్చినటువంటి మతాన్ని పాటించవచ్చు, నచ్చినటువంటి మీన్స్ మనకి వాక్ స్వాతంత్ర్యం ఇవన్నీ ఉన్నాయి. ఈ స్వాతంత్ర్యాన్ని మనం పరిపూర్ణంగా అనుభవించుకోవచ్చు. మీకు అర్థమైందా? It's okay. కానీ ఎవరి స్వాతంత్ర్యాన్ని ఎవరు హరించకూడదు. భార్యాభర్తలు ఉన్నారండి, భార్య భర్తలు ఇద్దరు ఏంటంటే వాళ్ళు ఏక శరీరంగా ఉంటారు. ఒకరినొకరు గౌరవించుకొని ఒకరినొకరు ప్రేమించుకొని ఈ భార్య భర్తకు లోబడాలి, భర్త భార్యను ప్రేమించాలి. అంతేగాని స్వాతంత్ర్యాలు హరించకూడదు. నువ్వు భర్త అయినంత మాత్రాన భార్య మీద పరిపూర్ణమైన స్వాతంత్ర్యం అంటే ఆమెను అన్ని విషయాల్లో నువ్వు కట్టడి చేయలేవు. అంటే that means ఇప్పుడు తనకి సొంత అంటే ఎవరి సెల్ఫ్ రెస్పెక్ట్, ఆ అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఎవరి సెల్ఫ్ రెస్పెక్ట్ వాళ్ళకు ఉంటుంది.
మన దేశానికి స్వాతంత్రం వచ్చినా ఈ దినాల్లో అమ్మాయిలకి స్వాతంత్ర్యం లేదు, లేదంటే అబ్బాయిలకి కొన్ని విషయాల్లో స్వాతంత్రం లేదు. ఇది ఎక్కడ కుటుంబ వ్యవస్థలో జరుగుతుంది. ఇది స్వాతంత్ర్యం అంటే నువ్వు వెళ్ళి ఆ అమ్మాయి కదా అర్ధరాత్రి పరిగెడతానని కాదు, నా ఉద్దేశం అది కాదు. నువ్వు అమ్మాయివైనా అబ్బాయివైనా సరే మీకు సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఇంపార్టెంట్ కదా. ఎవరి స్వాతంత్ర్యాన్ని ఎవరు హరించడానికి ప్రయత్నించకూడదు. దానివల్ల ఏమవుతుంది, యాజిటేషన్ లెగుస్తుంది, రెవల్యూషన్ వస్తుంది. మీకు అర్థమవుతుందా? విప్లవం అక్కడే స్టార్ట్ అవుతుంది. ఎవరిని ఇప్పుడు విప్లవం ఎందుకు వచ్చింది? ఇక్కడ ఆంగ్లేయులు వచ్చి మనల్ని పరిపాలిస్తున్నారు, వాళ్ళ యొక్క బానిసత్వం కింద మనం నలిగేం, అందుకే విప్లవం వచ్చింది. ఇప్పుడు ఒక ఇంట్లోనైనా ఒక గృహంలోనైనా ఇప్పుడు భార్యాభర్తలు ఉన్నారు, విప్లవం ఎందుకు లెగుస్తుంది? నువ్వు అణిచి తొక్కేద్దామని చూసినప్పుడు, వాళ్ళ యొక్క హక్కులు నువ్వు హరించాలన్నప్పుడు, వాళ్ళకి ఒక రిస్ట్రిక్షన్, ఒక బందికానాలు నువ్వు పెట్టినప్పుడు అక్కడ విప్లవం వస్తుంది. బాగా అర్థం చేసుకోవాలి. ఒక్కరి భార్యాభర్తలు అంటే ఒక్కరి అభిప్రాయాలు ఒకరు గౌరవించుకుంటూ ముందుకు వెళ్ళాలి. అలాగైతే ఆ కుటుంబం అనేది సాఫీగా వెళ్తుంది. నేను మగవాడిని కనుక నేను చెప్పిన మాటలంతా నువ్వు వినాలి, నేను ఆడదాన్ని కనుక నేను చెప్పినట్లల్లా వినాలి, ఇలా కాదు. ఇదంతా పక్కన పెడితే ఈ స్వాతంత్ర్యం ఏంటంటే ఎవరి వ్యక్తిగత స్వాతంత్ర్యాన్ని ఎవరు హరించకూడదు. ఇప్పుడు దేశం యొక్క స్వాతంత్రం వస్తే నీకు వ్యక్తిగతమైన స్వాతంత్రం లేకపోతే ఎట్లా? అవునా? వ్యక్తిగతమైన స్వాతంత్ర్యం కూడా ఉండాలి. ఎవరి హక్కుని ఎవరు హరించకూడదు. మీకు అర్థమైందా? వ్యక్తుల పట్లగా మన గౌరవం ఉండాలి. నువ్వు భర్తవైనా కావచ్చు, భార్యవైనా కావచ్చు, వారి యొక్క అభిప్రాయాలు మనం గౌరవించగలగాలి. మీకు అర్థమవుతుంది? ఇది పక్కన పెడితే ఎంత మన దేశానికి స్వాతంత్ర్యం వచ్చినా సరే ఇంకా చాలా అణగారినటువంటి పరిస్థితులు కొన్ని కనబడతా ఉంటే ఇవన్నీ పక్కన పెడితే పాపానికి దాసులుగా ఉండకూడదు. నీ ఎంత స్వాతంత్ర్యం, ఎంత ఫ్రీడమ్, ఎంత పాపానికి నువ్వు దాసుడుగా దాసురాలుగా ఉండకూడదు. ఈ పాప దాసత్వం నుండి విడుదల చేయడానికి పరలోకం నుంచి దిగివచ్చిన ఆహారమే యేసు ప్రభువారు. ఆ పాప దాసత్వం నుండి నీ శరీరాన్ని, నీ ఆత్మకి విడుదల కలుగజేసి నిత్య జీవాన్ని, నిత్య రాజ్యాన్ని ఇవ్వడానికి యేసు ప్రభు బాగా అర్థం చేసుకోండి. పాప దాసత్వం నుండి ఎవరు నీకు విడుదల చేయలేరు. శరీరం, లోకం, ఈ యొక్క మనస్సు, ఇప్పుడు అంతా అందరికీ కనబడి కొంతమంది పాపం చేస్తే కనబడకుండా చేస్తారు హృదయంలో కొంతమంది. అవునా? ఇలాగా తెలిసి చేసిన పాపాలు దురభిమాన పాపాలు. దురభిమానం పడుకుంటే మాత్రమే పాపం కాదు. నువ్వు ఆ స్త్రీ గురించి ఆ పురుషుడి గురించి ఆలోచించిన పాపమే అది. బాగా అర్థం చేసుకోవాలి. ఎవరు అట్లాంటి ఆలోచన విధానాల్లో ఉంటే పడుకోలేదు కదా, కూర్చోలేదు కదా కాదు. అట్లాంటి స్వభావం ఒక పరస్త్రీ పట్లగా పరపురుషుడి పట్లగా అట్లాంటి ఆలోచన ఉన్నా తప్పే.
అర్థమవుతుందా? ఈ విధంగా హృదయంలో పాపం, హృదయంలో వాళ్ళని చంపాలి, వీళ్ళని నరకాలి, వీళ్ళని కొట్టాలి, వీళ్ళ మీద అసూయ, ద్వేషం, పగ, కలహం, కోపం, క్రోధం, ద్వేషం, కామాతృత్వం, జారత్వం, అపవిత్రత, ఇవన్నీ హృదయంలోంచే కదా వస్తాయి. వచ్చి మనిషిని అపవిత్రపరుస్తాయి. ఇవన్నీ తీసేసి ఆడి ప్లేస్లో శాంతిని, నెమ్మదిని, సమాధానం, సంతోషం, ఓర్పు, సహనం, దీర్ఘశాంతం, అసహనిగ్రహం, దయాలుత్వం, ఓర్పు, ఇవన్నీ కలిగించేది పరిశుద్ధాత్మ. ఎప్పుడు అంటే నువ్వు ఇక పాపం అనే కాడి క్రింద నుంచి నువ్వు నలిగిపోతున్నావు, పాపం అనే దాసత్వం నుండి నువ్వు ఎప్పుడు విడుదల పొందుకుంటావో అప్పుడు నీకు పరిశుద్ధాత్ముడు వచ్చి నీ హృదయంలో నివసించి పరిశుద్ధాత్మతో నీ ఆత్మతో లీనమైపోయి అప్పుడు ఆత్మ ఫలాన్ని నువ్వు ఫలిస్తావు. ఆ పాపం అనే దాసత్వం నుండి విడుదల చేయడానికి ఎవరు వచ్చారు? యేసు ప్రభువారు వచ్చారు. పరలోకం నుంచి ఆయన జీవాహారంగా వచ్చారు. జీవాహారం నేనే, నన్ను తిన్నవాడు ఎన్నటికీ ఆకలి కొనడు. ఆ యొక్క జీవానికి అంటే నీ యొక్క ఆత్మ ఆకలి తీర్చేది ఎవరు? ఎవరు? యేసు ప్రభువారు. నీకు జీవాహారం ఇచ్చేది యేసు ప్రభువారు. ఈ నా రక్తం తిని నా శరీరం తిని రక్తం త్రాగువాడు నిత్య జీవం గలవాడు అంటే ఏంటంటే నిత్యము నువ్వు జీవించాలి, నిత్యము యుగయుగాలు నువ్వు జీవించాలి అంటే నీకు జీవాహారం కావాలి. అంటే నువ్వు బాగా అర్థం చేసుకోవాలి. యేసు ప్రభువారు ఎందుకు ఈ లోకానికి వచ్చారంటే నీ జీవం యొక్క ఆకలి తీర్చడానికి వచ్చారు, నీకు నిత్య జీవం ఇవ్వడానికి వచ్చారు, నీకు పరలోక రాజ్యం ఇవ్వడానికి వచ్చారు, నీకు పాప బానిసత్వం నుండి విడుదల చేయడానికి వచ్చారు, నీకు స్వాతంత్ర్యం ఇవ్వడానికి వచ్చారు. నాకు స్వాతంత్రం ఉంది కదా అని నువ్వు ఇష్టానుసారంగా ఉండడానికి లేదు. దేవుడు నాకు స్వాతంత్రం ఇచ్చారు కదా అని కాదు, కానీ కొన్ని వాక్యానుసారం, ఆజ్ఞానుసారంగా, దైవ చిత్తానుసారంగా, దేవుని వాక్యానుసారమైన జీవితంలోకి మనం రావాలి. స్వతంత్రం ఇచ్చారు కదా అని ఇష్టానుసారంగా ఉండడానికి కూడా లేదు. అలా కొన్ని స్వతంత్రం ఉంది కదా అని ఇది చేయొచ్చు అని అక్కడ కొన్ని మాటలు కూడా రాయబడి ఉన్నాయి. నీ శరీరం అనేది జారత్వం కోసం మాత్రం కాదు, అది దేవుణ్ణి మహిమపరచడానికి, నీ ఘటం అనేది పరిశుద్ధపరచుకోవడానికి. ఈ యొక్క పాపంకి పాప దాసత్వానికి లోబడిన నీ శరీరంను పాప దాసత్వం నుండి, పాప కాడి నుండి నీకు విడుదల చేయడానికి యేసుప్రభు జీవాహారంగా ఈ లోకానికి వచ్చారు, నిత్య జీవం ఇవ్వడానికి వచ్చారు. నీ శరీరం ఎప్పుడైతే పాపం మీద జయం తీసిందో నీ ఆత్మ అనేది నిత్య జీవానికి యోగ్యం, అర్హతను సాధిస్తుంది. ఆ విధంగా నువ్వు అర్హత సాధించాలి అంటే జీవాహారాన్ని నువ్వు తినాలి. నిత్య జీవానికి నువ్వు వారసుడివి, వారసురాలివి అవ్వాలంటే జీవాహారం నువ్వు భుజించాలి. ఆ నిత్య జీవజలం అనేది మన కడుపులోంచి ప్రవహిస్తూ ఉండాలి అనేది ఏంటి, ఎప్పుడు వస్తుందంటే ఆ యొక్క జీవజలమైనటువంటి పరిశుద్ధాత్మ మన హృదయంలోకి రావాలి. ఎప్పుడు? ఇక పాపం అనే దాసత్వం నుండి, పాపం అనే కాడి క్రింద నుండి నువ్వు స్వతంత్రం పొందుకోవాలి.
స్వతంత్రత నువ్వు పెడితే కొన్ని రూల్స్లోనో కొన్ని రెగ్యులేషన్స్లోనో స్వాతంత్ర్యం రాదు. స్వాతంత్ర్యం పాపం మీద స్వతంత్రత ఇచ్చేవారు ఎవరు అంటే ఆ బౌండరీస్ అన్నిటి నుండి ఎవరు విడుదల చేశారంటే యేసు ప్రభు. ఎప్పుడైతే యేసు ప్రభు పాపం మీద నీకు జయమిచ్చి స్వాతంత్ర్యం ఇచ్చారో, పాపం అనే దాసత్వం నుండి, ఆ యొక్క లోకం అనే దాసత్వం నుండి ఈ యొక్క దుష్టుడు సాతాను యొక్క సాతానే పాపపు దాసత్వం కింద మనుషుల్ని పెట్టేశాడు. ఈ దాసత్వం అనే అంటే దుష్టుని యొక్క దాసత్వం నుండి నువ్వు ఎప్పుడు విడుదల పొందుకున్నావో నీకు దేవుళ్ళో సర్వ స్వాతంత్ర్యం ఉంది. ఉంది అంటే నీకు స్వాతంత్ర్యం ఉంది కదా అని నువ్వు అన్నీ చేయడానికి లేదు. ఏం చేయొచ్చు ఏం చేయకూడదు స్పెసిఫిక్గా ఇక్కడ రాయబడి ఉంటుంది, ఈ యొక్క వాక్యంలో రాయబడి ఉంటుంది. ఆ విధంగా మనం వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఆ విధంగా పాపం మీద, లోకం మీద, శరీరం మీద జయం తీసుకుంటావు. పాపం అనే దాసత్వం నుండి విడుదల. నీకు అప్పుడు ఎవరు బౌండరీస్ పెట్టక్కర్లేదు. లోపల ఎలా ఉంటావు, బయట అట్లనే ఉంటావు. మనుషుల ముందు ఎలా ఉంటావు, వెనక్కి కూడా అలాగే ఉంటావు. అంటే నీకు స్వాతంత్రత ఎక్కడొచ్చింది? యేసు ప్రభులో నీకు స్వాతంత్ర్యం వచ్చింది. అప్పుడు నువ్వు ఎప్పుడూ ఒకలాగే ఉంటావు. నీ లోపల ఏం చేస్తున్నావు అంటే, నువ్వు బాప్తిస్మం తీసుకున్నావంటే నీ పాప జీవితంలో నువ్వు చనిపోయావు, తిరిగి క్రీస్తుతో కూడా లేపబడినావు. అంటే నువ్వు పైనున్న వాటిని వెతుకుతావు, కిందన్న వాటి మీద నీకు మనసు ఉండదు. ఆటోమేటిక్గా జరుగుతుంది. జరిగినప్పుడు నువ్వు ఈ బాప్తిస్మం తర్వాత ఈ యొక్క రక్తము తాగి శరీరాన్ని భుజించాలి. అంటే ఈ రొట్టె ద్రాక్షారసంలో పాలు భాగస్సు అవ్వాలి. ఆ తినే ముందు తాగే ముందు నిన్ను నువ్వు పరిశీలన చేసుకోవాలి. కొంతమంది ప్రతిరోజు విరుస్తారు, కొంతమంది వారానికి ఒకసారి విరుస్తారు, కొంతమంది 2 వారాలకు ఒకసారి విరుస్తారు. నా బోటి వాళ్ళు ఎప్పుడు విరుస్తారో తెలియదు. ఎందుకంటే ప్రతిరోజు నన్ను నేను చెక్ చేసుకోవడమే నా పని. తీసుకొని చాలా టైం అయిపోయింది. నేను ఎప్పుడూ నేను చెక్ చేసుకుంటాను. మీకు అర్థమైందా? అలాగ ప్రతిరోజు మనల్ని మనం చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. వాక్యానుసారంలో మన జీవితంలో మనల్ని మనం చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా మనం నిత్య జీవానికి వారసులం అవుతాం. నిత్య జీవము అంటే ఇంకా ఎన్నటికీ చనిపోరు. యేసు ప్రభు వారు పరలోకం నుంచి దిగివచ్చిన ఆహారం, ఆయన జీవాహారం. నేను నిత్య ఆహారం, నా శరీరం తినేవాడు ఎన్నటికీ చనిపోవడం అని చెప్పారు. శరీరం తినడం అంటే ఆయన శరీరం పీక్కొని తినడం కాదు. ఆ శరీరానికి సాదృశ్యమైన ఈ రొట్టెలో మనం పాలి భాగస్తులుగా ఉండడం. ఇది ఎండిపోయి, ఇది మాడిపోయింది. ఇది ఆయన విరిచి ఆయన సిలువేసేదానికి ముందు రోజు పస్కా అనేసి ఒక అప్పుడు విరిచి ఇస్తారు.
నేను వచ్చే వరకు ఈ యొక్క శరీరంలో పాలిభాగస్తులు అవ్వండి అని అప్పుడు విరిచిస్తారు. మీకు అర్థమైందా? సో ఇది నేను పరిశీలన ప్రతిరోజు చేసుకుంటాను. యాక్చువల్గా వాక్యానుసారమైన జీవితంలో నన్ను నేను పరిశీలన చేసుకుంటూనే ఉంటాను. సో మరొకసారి నేను పరిశీలన చేసుకున్నాను. ఈరోజు తినే ముందే నేను మళ్ళా మోకరించి ప్రార్థించుకున్నాను, నేను తీసుకుంటున్నాను. ఇది యేసు ప్రభు వారి శరీరం, ఆయన నా కోసం విరువబడినారు. అర్థమైందా? నా కోసమే కాదు, అందరి కోసం ఆయన శరీరం విరువబడింది. మీకు అర్థమైందా? ఈ యొక్క శరీరాన్ని తిని రక్తం త్రాగువాడే నిత్యజీవం గలవాడు. ఆ స్వతంత్రతలోకి రావాలి. పాపం అనే దాసత్వం అనే కాడి, నువ్వేన్ని రెగ్యులేషన్స్ పెట్టుకున్నా, నువ్వెన్ని రూల్స్ పెట్టుకున్నా, నీ అంతటి నువ్వు నేను మంచోడినే మంచిదాన్ని అనుకున్న ప్రయోజనం లేదు. పరిపూర్ణంగా నీ లోపాల నుంచి మార్పు రావాలంటే నీకు యేసు ప్రభువారు అవసరం, ఆయన శరీరం అవసరం, ఆయన రక్తం కూడా అవసరమే. మనందరి కొరకు ఆయన శరీరం విరువబడింది. ఈ నా శరీరం తిని రక్తం త్రాగువాడు నిత్య జీవం కలవాడు. పరిశీలన చేసుకోవాల్సిన అవసరం అనేది ఉంది. ఆత్మని పొందుకోవాల్సిన అవసరం ఉంది. ఆత్మ సారథ్యంలోకి రావాలి. కొంతమంది శరీరాన్ని తిని రక్తాన్ని త్రాగినా కూడా అగ్గిలోకి వెళ్తున్నారు. కొంతమంది తినకుండా కూడా అర్హులుగా అది దైవ కృప, దానికి మనం ఏం చేయలేం. మీకు అర్థమైందా? నిక్ అంటే నిక్ ఆఫ్ the moment. ఇప్పుడు వాళ్ళు ఏంటంటే కొంతమంది వాళ్ళ క్రియలు వాళ్ళ వెనక్కి వెళ్తాయి. మనం చేసిన క్రియ మంచిదైనా చెడ్డదైనా మనం వెనక్కి వెళ్తాం, అవునా? మన వెనక్కి వస్తాయి. కొంతమంది మరి దైవ దృష్టిలో దేవుని యొక్క ఉన్నతమైన ప్రణాళికలో మరి ఆ కృప అనేది వాళ్ళని అలా వెంబడిస్తుందో ఏంటో తెలియదు నాకు. తెలిసి కొంతమంది అంతా తెలిసిన వాళ్ళు నా శరీరం రక్తం ఇప్పుడు వాళ్ళకి తెలియదు పరిస్థితి, కానీ వాళ్ళు దైవ కృపను పొందుకుంటారు. వాళ్ళకి ఆ పరిస్థితులు ఉండవు. ఆ టైంలో మరి దేవుడే మరి ఎలాంటి ఏర్పాటు చేస్తారో వాళ్ళకి తెలియదు. ఎందుకంటే అట్లాంటి ఆత్మలు కొన్ని నేను చెప్పాను కదా రీసెంట్గానే, ఆ రక్షింపబడ్డం అనేది నేను చూశాను. మీకు అర్థమవుతుందా? అది దైవ కృప, దానికి మనం ఏం చేయలేం. కానీ యాజ్ ఈస్గా నీకు ఈ మాట వినబడుతున్నప్పుడు, ఈ మాటను వింటున్నప్పుడు నువ్వు నిర్లక్ష్యం చేయకూడదు. ఈ నా శరీరం తిని రక్తం త్రాగుబడే నిశ్చిత నీకు మాట వినబడుతుంది నీకు, అయినా సరే నువ్వు బాప్తిస్మాన్ని నిర్లక్ష్యం చేస్తున్నావు, ఏమాత్రం కూడా దేవుని విషయంలో కన్సర్న్ లేకుండా జీవిస్తున్నావు, అసలు పట్టించుకోవట్లేదు అంటే గనుక నువ్వు ఉత్తరవాది అవుతావు, నీకు నువ్వే ఉత్తరవాది అవుతావు.
ఖచ్చితంగా నీకు నిత్య జీవం కావాలి అంటే పరలోక రాజ్యం మీరు అనుకుంటారు, ఇన్ని ఏటవి ఇన్ని జన్మలు ఉన్నాయి, ఈ జన్మ అయిపోతే ఆ జన్మ, ఇప్పుడు పాపం చేస్తే వచ్చే జన్మ. ఈ పాపం తీయడానికే యేసుప్రభు వచ్చారు. ఈ పాప బానిసత్వం విడుదల చేయడానికి యేసుప్రభు వచ్చారు. ఈ దుష్టుని యొక్క కాడిని విరగొట్టడానికి యేసుప్రభు వచ్చారు. పాపపు ముళ్ళుని విరచడానికి వచ్చారు. మరణపు ముళ్ళు విరవడానికి వచ్చారు. మరణాన్ని జయించారు. మనం కూడా మరణాన్ని జయించాలి. ఆత్మ నిత్య నరకంలోకి వెళ్ళకూడదు, పాతాళంలోకి వెళ్ళకూడదు. అర్థమైందా? యుగ యుగాలు అగ్గిలో కాలకూడదు. ఆ యొక్క అగ్నిగుండం నుండి, నరక శిక్ష నుండి తప్పించడానికి యేసుప్రభు వారు వచ్చారు. జీవాహారంగా వచ్చారు. నీ జీవం యొక్క సమృద్ధి, నీ జీవానికి సమృద్ధిని ఇవ్వడానికి వచ్చారు. నీ జీవాన్ని తృప్తిపరచడానికి వచ్చారు. నీ ఆత్మని తృప్తిపరచడానికి వచ్చారు. నీకు అర్థమైందా? నేను ప్రతిరోజు ఈ అనుభవాన్ని నేను తీసుకుంటా. దేవుడు మనిషి రొట్టె వలన మాత్రమే కాదు కానీ దేవుని నోట నుండి వచ్చే ప్రతి మాట వలన జీవిస్తారు. ఆ మాట ఏంటి? ఆయనే కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్యకి వచ్చారు, జీవాహారంగా వచ్చారు. ఇశ్రాయేల్ టైంలో వాళ్ళు 42 సంవత్సరాలు ఎంతో అరణ్యంలో తిరుగుతా తిరుగుతూ ఉంటారు. 6 లక్షల కాల్భవనం. అర్థమైందా? వాళ్ళకి ఫుడ్ ఎక్కడి నుంచి వస్తుంది? ఆయన రాత్రి అగ్నిస్తంభంలో, పగలు మేఘస్తంభంలో వాళ్ళని కాపాడుకుంటూ వచ్చారు. ఆ పరిస్థితులు వాళ్ళకి ఫుడ్ లేదు. ఎక్కడి నుంచి వస్తుంది ఫుడ్డు? అప్పుడు ఆయన ఆకాశం నుండి మన్నాను పంపిస్తారు, పరలోకం నుండి మన్నాను పంపిస్తారు. చిన్న చిన్న కొత్తిమీర గింజల్లా ఉండేదంట. వీళ్ళు వెళ్ళి అది సేకరించుకోవాలి. ఎవరికి సరిపోయినంత వాళ్ళే సేకరించుకోవాలి. ఎక్కువైనా అది ఉండదు, మరుసటి రోజుకి అది పురుగులు అయిపోతుంది. ఇది వాస్తవం. ఆ మన్నా అనేది ఇప్పటికి కూడా ఆ యొక్క మందసంలో పెట్టబడి ఉంది. ఆ మన్నా అనేది పరలోకం నుంచి వాళ్ళకి పడేది. ఆ యొక్క అరణ్యంలో వాళ్ళు ఇప్పుడు సేవకులు ఎలాగా ఉద్యోగాలు చేయరు, సద్యోగాలు చేయరు, ఎలా బతుకుతారు అంటే మాకు మన్నా ఇస్తారండి దేవుడు. మా విషయంలో ఎవరు వరి అవ్వాల్సిన అవసరం లేదు. మీకు అర్థమైందా? సేవకులు సేవకురాంటి వాళ్ళ కుటుంబాలు ఎలా బతుకుతాయంటే మాకు దేవుడు మన్నా ఇస్తారు. ఆ మన్నాలాగే రాతి కొండల్లోంచి నీళ్ళు ఇస్తారు. అలాగే ఇశ్రాయేలుకి ఆ బండ కొడితే నీళ్ళు, బండతో మాట్లాడితే వాటర్. ఎడారి భూముల్లో ప్రవాహ జలాలు కూడా ప్రవహింపచేసే దేవుడు. అట్లాంటి వాళ్ళు ఆ రాతి హృదయాలను, ఆ ఎడారి లాంటి భూములను మార్చేసి మాకు ఆహారాన్ని పంపిస్తారు. కాకి చేతైనా ఆహారం పంపించగలరు. ఏలియా కాకి చేత రొట్టెనిచ్చి మాంసాన్ని ఇచ్చి పంపించిన దేవుడు మాకెవరా? యెహోవాను సర్వసర్లకు దేవుడను. అందుకే మా గురించి క్వశ్చన్ వేసుకోవాల్సిన అవసరం మీకు లేదు ఎవరికైనా సరే. సేవకులు ఎలా బతుకుతారు?
మా గురించి మీరు అన్యదా మాట్లాడాల్సిన అవసరం లేదు. ఆయనట సేవకులకట ఆయన ఇచ్చే బహుమానం ఆయన తీసుకొని వస్తారు. సేవకులకట ఇత్తడి బదులుగా బంగారాన్ని ఇస్తారంట, తీసుకొని వస్తారట. ఆలయ తీసుకొని వచ్చి బహుమానాలు ఇస్తారట. కర్ర చాలా మంచి మాటలు, చెక్క బదులుగా అలాంటి మంచి యొక్క ఆశీర్వాదాలు దేవుడు ఇవ్వగారు. కనుక సేవకులు ఎలా బతికేస్తారు, ఎలా జీవిస్తారు, ఏటి ఉద్యోగాలు సద్యోగాలు చేయరు, బతుకుతారు. ఎలా బతకాలో దేవుడు ఎలా నడిపించుకుంటే అలా అలా బతుకుతారు. అలాగే ఏం కొదువు చేయరు. మీకు అర్థమైందా? ఆత్మీయ ఆహారాన్ని ఇస్తారు, శారీరక ఆహారాన్ని ఇస్తారు. మేము ఎన్నడూ దప్పిగొనం, ఆకలి గుణం. దప్పికని ఆకలిని ఆయన తీరుస్తారు. ఆత్మీయ ఆకలి ఇప్పుడు అందరికీ ఆత్మీయ ఆకలి, ఆత్మీయ దాహం అనేది ఉంటుంది. ఇప్పుడు నువ్వు శరీరమైన ఆహారం భోజనం నువ్వు చేస్తావు, నీ శరీరమైన ఆకలి తీరుతుంది, కానీ ఆత్మకు కూడా ఆకలి ఉంటుంది. అందుకే జీవాహారం అన్నారు. అంటే నీ ఆత్మీయ ఆకలి తీర్చేది యేసు ప్రభువారు. ఆయన మాట వినాలి. ఆయన చెప్పే మాట విన్నప్పుడు నీ ఆత్మ ఆకలి తీరుతూ ఉంటుంది. నీకు అర్థమైందా? ఆ యొక్క పరిశుద్ధాత్మ నీలో ప్రవహిస్తూ ఉన్నప్పుడు, నీలో ఉంటున్నప్పుడు నీకు ఆత్మీయ దాహం తీరుద్ది. ఎందుకంటే ఆయన జీవజలం. నేను వెళ్ళి నేను ఇచ్చి నీళ్ళు త్రాగువాడు ఎన్నటికీ దప్పిగొనడు. ఎవరు? యేసు ప్రభువారు ఇచ్చిన నీళ్ళు ఎప్పుడైతే మనం తాగుతామో ఆడు ఎన్నటికీ దప్పిగొనడు. ఆ యొక్క లాజరు ధనవంతుడి విషయంలో చూస్తున్నప్పుడు ఆ యొక్క లాజరు వెళ్ళి అబ్రహాం రొమ్మున అనుకున్న ఈ ధనవంతుడు వెళ్ళి పాదాలను పడ్డాడు. నాయన ఆ యొక్క లాజర్ని పంపించినాక చివరి చిటికన వేంతో ఒక చుక్క నీళ్లు పోస్తాడు, అంత దాహం వేసేస్తుంది అంటాడు. అంటే ఇక్కడ భూమి మీద ఉన్నప్పుడు ఆయన జీవాహారం కోసం ఆ యొక్క ఆత్మీయ దాహాన్ని తీర్చుకోలేదు. నీ ఆత్మ దాహాన్ని తీర్చేవాడు ఎవరు? యేసు ప్రభు. మీకు అర్థమైందా? బాగా అర్థం చేసుకోండి. శారీరకమైన ఆహారం, శారీరకమైన పానం ఉన్నాయి. దైవరాజ్యం అంటే కేవలం భోజనం పానమే కాదు, నీతి, సమాధానం, పరిశుద్ధాత్మ యందలి ఆనందం. పరిశుద్ధాత్మ యందలి ఆనందం నువ్వు ఆనందం పొందుతున్నప్పుడు నీ యొక్క ఆత్మదాహం అనేది తీర్చబడుతుంది. ఈ యొక్క శరీరం తిని రక్తం త్రాగువాడే అయోగ్యంగా నువ్వు తీసుకుంటే అందుకే చాలామంది రోగులైపోతున్నారు, చాలామంది ముందే వెళ్ళిపోతున్నారు. అయోగ్యంగా తీసుకోకూడదు. నువ్వు అన్ని బ్యాడ్ హ్యాబిట్స్ పెట్టుకొని వెళ్ళి అందులో చేపెట్టకూడదు. నీ హృదయం ఏమాత్రం మార్పు లేకుండా వెళ్ళి అక్కడ చేపెట్టకూడదు, తినకూడదు, తాగకూడదు. అందుకే రోగులు అయిపోతున్నారు. అలాంటి వాళ్ళకి యాక్చువల్గా ఈ సేవకులు అనబడేవారు ఇవ్వకూడదు రొట్టెని, ద్రాక్షారసాన్ని. ఎవరికి వాళ్ళే పరిశీలన చేసుకొని తీసుకోవాలి.
మీకు అర్థమవుతుందండి? ఆ మన్నా తిన్న వాళ్ళు చనిపోయినారు, కానీ నేను ఇచ్చే ఆహారం తినేవారు ఎన్నటికీ చనిపోరు. ఆ సమృద్ధి ఏంటనేది నాకు తెలుసు. దినదినం ఆయన ఆహారాన్ని నేను తింటాను, అంటే ఆయన వాక్యాన్ని నన్ను నేను పరిశీలన చేసుకుంటాను, ఆయన ఇచ్చే నీళ్ళు తాగుతాను. ఈయన రక్తం త్రాగువాడే నిత్య జీవము, రక్తానికి సాదృశ్యంగా ఉన్న ఆయన రక్తం మనందరి కోసం కాచారు, చివరి రక్త బొట్టు వరకు కాచారు. ఆ రక్తంలోనే మనకి పాప విమోచన విడుదల ఉంది. పాపివని గ్రహించాలి. నేను పాపిని రక్తంతో కడుగునైనా శుద్ధి చేయి, పవిత్రపరచు, పరిశుద్ధపరచు అని నువ్వు రక్తాన్ని అంగీకరించాలి. యేసు ప్రభువారు నీ కొరకు విరవబడినారు, చనిపోయినారు, నువ్వు అంగీకరించాలి. ఆ యొక్క శరీరంలో రక్తంలో నువ్వు పాలు పంపులు పొందాలి. నీ శరీరం తిని రక్తం త్రాగువాడే నిత్య జీవం గలవాడు. నీకు నిత్య జీవం కావాలంటే, పరలోక రాజ్యం కావాలంటే, నరకానికి పోకూడదంటే, అగ్నిలో కాలకూడదంటే ఈ యొక్క శరీరంలో రక్తంలో పాలు పంపులు పొందుకో. నిన్ను నువ్వు పరిశీలన చేసుకో. పరిశీలన చేసుకొని పాలు పంపులు పొందు. ఇంకా ఏ పాపం మీద నువ్వు జయం తీసుకోకపోతే, అయోగ్యంగా కానీ పాలు పంపులు పొందితే అనారోగ్యం పాలైపోతావు, ముందుగుండా వెళ్ళిపోతావు. అర్థమైంది కదా? దీని సాదృశ్యం అదే. ఇంకా ఎక్కువ చెప్పిస్తున్నా సరే మీకు బోర్ కొట్టేస్తుంది. కనుక యేసు రక్తము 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 అమూల్యమైన రక్తము, నిష్కలంకమైన రక్తము. కనుక ఆ రక్తంలో అందరూ పాలు పంపులు పొందుకోండి, శరీరంలో పాలు పంపులు పొందుకోండి, మారు మనసు పొందుకోండి, పాపంలో స్వతంత్ర తీసుకోండి యేసు ప్రభులో. మీకు అర్థమైందా? అందరూ పాలి భాగస్తులు అవుదురుగాక. Praise the Lord. God bless you.